కోర్టులో కేసు గెలిచాక ఆనంది అయితే బయటకు వచ్చి వాళ్ళ నాన్న వైపు వాళ్ళ నాన్న దగ్గర బయట నిలబడి ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నని చూసి నాయన అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సింహాద్రి ఆగలేక బిడ్డ అంటూ దాంతో ఆనంది అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్నని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. దాంతో సింహాద్రి కూడా ఆనందిని పట్టుకొని, బిడ్డ ఎన్నాళ్ళు నిన్ను చాలా దుఃఖపెట్టినాను, నిన్ను చాలా బాధ పెట్టాను బిడ్డ, నన్ను క్షమించు. ఎందుకు నేను నిన్ను ఎందుకు ఎన్నాళ్ళు నీతో మాట్లాడలేదంటే నువ్వు నాకు చెప్పకుండా పెండ్లి చేసుకున్నావని అన్న కోపం నాకు ఎప్పుడో పోయింది. కానీ నిన్నెందుకు దూరం పెట్టానో తెలుసా? ఈ బస్తీ కోసమే దూరం పెట్టాను బిడ్డ నిన్ను. నన్ను క్షమించు. ఇన్నాళ్ళు ఎంత బాధపడినావో, నేను నిన్ను విడిసి అస్సలు ఉండలేకపోయాను బిడ్డ. కానీ ఏం చేస్తా, మన బస్తీ కోసం నువ్వెక్కడ బాధ పెడతావో, నువ్వు ఎక్కడ మీ అత్తగారి మాట విని మన బస్తీకి ఇచ్చిన మాట ఎక్కడ తప్పుతామా అని నేను ఇన్నాళ్ళు బాధపడ్డాను. అందుకే నిన్ను దూరం పెట్టాను. ఇన్నాళ్ళు నిన్ను దూరం పెట్టి నేను చాలా పెద్ద తప్పు చేశానని చెప్పి సింహాద్రి అంటూ ఉంటాడు. ఇక అలా తండ్రి కూతుర్ల ప్రేమను చూసి అక్కడ ఉన్న సీను పద్మమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పద్మమ్మ అయితే వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం చూసి చాలా సంతోషిస్తూ, నాయన ఇన్నాళ్ళు ఎంత దాచుకున్నావు ఈ ప్రేమని అని చెప్పి పద్మమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సింహాద్రి అయితే, బిడ్డ ఇన్నాళ్ళు నువ్వు నువ్వు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు, నేను కూడా అంతే బాధపడ్డాను. ఇంకెప్పుడు నేను నిన్ను దూరం చేయను బిడ్డ, నువ్వు నా బిడ్డవి అని చెప్పి సింహాద్రి అయితే ఆనందితో అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది చాలా గర్వపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి పద్మమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా పద్మ అలా సింహాద్రి అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకొని సరదాగా ఉండ ఉండడం చూసి అక్కడికి సూర్య జ్యోతి వచ్చి, ఏంటి సింహాద్రి ఎప్పటికైనా నీ కోపం పోయిందా, నీ కూతుర్ని ఎప్పటికైనా నువ్వు దగ్గరకు తీర్చు తీసుకున్నావా అని చెప్పి సూర్య అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సింహాద్రి అయితే, సారు ఇన్నాళ్ళు నాకు బిడ్డ మీద ఉన్నది కోపం కాదు, నా బస్తీ మీద ఉన్న భయం. ఆ భయమే నన్ను ఇన్నాళ్ళు ఆపింది. ఇప్పుడు ఆ బస్తీ నా బిడ్డ దక్కేలా చేసింది. అలాంటప్పుడు నా బిడ్డను నేను క్షమించకుండా ఎలా ఉండగలను? నా బిడ్డ నాకే సొంతం, నా బిడ్డను నేను విడిచి ఇంకా ఉండలేను సారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే జ్యోతి కూడా, సింహాద్రి మీరు పని చేసుకొని బ్రతికే వాళ్ళు, మీకు బంధాల విలువ బంధ బంధుత్వాల విలువ బాగా తెలుసు. అలాంటి మీరు దూరంగా ఉండాలంటే ఇన్నాళ్ళు ఎలా ఉన్నారంటేనే చాలా గ్రేట్ మీ గురించి చెప్పుకోవడానికి అని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe.